Siddipet జిల్లా రాయపోల్ మండలం అన్నాజీపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో మోరీలు లేకుండా వర్షానికి మురుగునీరు రోడ్లపై వస్తున్నా పట్టించుకునే నాధుడు లేడని రిటైర్డ్ ఆర్మీ నీలం చంద్ర అన్నారు. సిద్దిపేట జిల్లా రాయపోల్ మండల పరిధిలోని అన్నాజీపూర్ గ్రామంలో ఆరవ వార్డులో ఇటీవల కురిసిన తేలికపాటి వర్షానికి మోరీలు లేక నానా ఇబ్బందులు పడుతున్న స్థానికులు అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు.
రాయపోల్ మండల్ అనాజ్పూర్ గ్రామానికి చెందిన ఆరవ వార్డు ఇది. ఈ ఆరవ వార్డులో దాదాపుగా వంద కుటుంబాలు జీవిస్తాయి. ఈ వంద కుటుంబాలు కూడా వ్యవసాయ మరియు కూలీ పని చేసుకుంటూ నిత్య జీవనం సాగించే ఈ కుటుంబాలకి ఒక గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్ గారు ఇక్కడ ఏ- ఏ ఒక్కరు ఒక గల్లీకి కూడా మోరి కట్టివ్వకుండా ఒక చిరుచినుకు పడితేనే మొత్తం ఈ రోడ్లన్నీ మురికిమయమై అనేక మన దోమలు ఈ గారు అనేక ప- ప్రజలు అనారోగ్యానికి గురవుతారు. కానీ ఒక ప్రజాప్రతినిధి పాపాన పోలేదు. కాబట్టి ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రజల యొక్క ఆరోగ్యాల గురించి ఆలోచించి చిన్న పిల్లల ఆ మురికి ఆ, కాలువ నిర్మించినట్టయితే ఈ ప్రజల జీవనోపాధిలో ఆటంకాలు లేకుండా వారి జీవనం సాగేటట్టు మీరు జెండాలు అజెండాలు ఏవైనా సరే అవన్నీ పక్కన పెట్టి ఈ పేద కుటుంబాలకి మోరి.